Okay start.
Hello guys, welcome back to our YouTube channel Sweety Cherry Vlogs. అందరూ ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఈరోజు మనం వీడియో చేస్తుందంట ఫ్రెండ్స్. మేమైతే నాయినంపల్లి Maisamma దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అందరం కలిసి అయితే అంటే
ఆ పిల్ల అయితే
హాయ్ చెప్పు.
హాయ్ హాయ్
డోలు.
మమ్మీ డోలా అది.
గోల్డ్ ఏడికి వెళ్తున్నాను చెప్పు, ఏడికి చెప్పు.
నాయినంపల్లి
నాయనపల్లి అమ్మ ఇలా కరెక్ట్ అన్నది.
మైసమ్మ దగ్గరికి చెప్పు.
ఆ, హాయ్ చెప్పు సరే.
మనం బా అదే మమ్మల్ని కూడా చెప్పు.
హాయ్ జున్ను, hi hi
జున్ను హాయ్ చెప్పు.
బాగున్నావు కట్టబట్టు
hi Goldie, hi చెప్పు.
రెడీ అవుతుంది.
ఆ,
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నాయనంపల్లి
హాయ్
ఆ,
వెళ్తున్నాం.
నాన్నమ్మ హాయ్
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్.
గోల్డ్ ఇట్రా నా దగ్గర రా గోల్డ్.
హాయ్
అమ్మని చూపి సాబ చూపి
మా అమ్మ అయితే ఇప్పుడు తాపు పట్టుకొని వస్తుంది ఫ్రెండ్స్ నాయనంపల్లికి వెళ్ళడానికి. ఆయననేం చేద్దాం గడ్డపడి వీడు వచ్చేసి నా అల్లుడు, చిన్న అల్లుడు.
ఇది అన్న పెట్టే వీడు నడింపెళ్ళి పోతున్నా.
హాయ్ చెప్పు.
ఏ హాయ్ చెప్పు.
గోల్డీ గోల్డీ హాయ్ చెప్పు.
నా చేతికి వస్తలేదు.
ఏ వద్దులే.
హాయ్ చెప్పు మామ. ఆడ కాదు. ఏ గోల్డీ.
అందరూ ఫైండ్ అవుట్ చేసే వరకు ఆగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
లాగేది.
రోడ్ ఎమ్మటేనా పెట్టేది?
వస్తాయి అట్లా ఏం కాదు. రెండు ఒకటే కాడ తీసుకోవాలి. ఎంతమంది ఉన్నాము. పోస్తాం మనస్ఫూర్తిగా ఒకటి మీరు పోయి రెండు తీసుకుపోతా.
Line line. ఎరా వస్తే అంత స్వీటీ తమ్ముడాడా? కొంచెం పోయాడా?
ఇది ఎన్ని పోయాను మూడు సార్లు అందరికి తలా ఇద్దరు వచ్చి రాదు.
ఎక్కడ పోయారు వీళ్ళు?
పూలు లోపల ఇయ్యరా?
మరి వద్దన్నావా ఇందాక అడుగుతా.
ఫ్రెండ్స్ మేము గుడిలోకి అయితే ఎంట్రీ అయితే అయినాము. గుడి లోపలికి అయితే వచ్చినాము చూడండి. ఇప్పుడైతే నాయినంపల్లి మైసమ్మని అయితే మీకైతే చూపిస్తా చూడండి. లోపలికి అయితే వెళ్తున్నాం. ఇది వచ్చేసి నాయినంపల్లి మైసమ్మ. ఇదే ఫ్రెండ్స్ నాయినంపల్లి మైసమ్మ చూడండి. నాయినంపల్లి మైసమ్మ ఇదే. సో ఫ్రెండ్స్ మేమైతే నాయినంపల్లి మైసమ్మ దగ్గరికి అయితే వచ్చినాము చూడండి. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే వంటలు అయితే వేసుకుంటున్నాము. ఇదిగోండి వంటలు అయితే వేసుకున్నాము. మా మమ్మ అయితే ఇప్పుడైతే జుట్టు కూడా అయితే వేస్తుంది. మొత్తం అయితే మిక్స్ చేస్తుంది మా మమ్మ అయితే. సో ఫ్రెండ్స్ మా చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా షాపింగ్కి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మా చికెన్ అయితే రెడీ అయిపోయింది. మేమైతే షా షాపింగ్కి అయితే వచ్చినాము. గాజులు చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో.
వీళ్ళకి బాగున్నాయి పిల్లలకి.
మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్ ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్. మట్టి గాజులు చాలా బాగుంది. అక్కడైతే మొత్తం షాపింగ్స్ షాప్స్ చాలా బాగున్నాయి. ఈ గాజులు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. జూమ్ చేసి చూపించాను కదా ఆ గాజులు అయితే. క్లిప్స్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి క్లిప్స్. ఇగో ఇవి వచ్చేసి క్లిప్స్, ఇవి వచ్చేసి క కమ్మలు, ఇవి చెంపసారాలు,
డజన్ కూడా లేవు బాగున్నాయి.
ఇవి గోట్స్ ఫ్రెండ్స్, గోట్లు గోట్లు.
అక్కడ పోదాం, అట్లా చూసేద్దాం.
తీస్తారు అందరికి.
ఇవేమో మట్టి గాజులు.